హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రస్తుతం L1లో ఎవరికైతే సొంత స్థలం కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఇల్లు నిర్మించుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. అయితే నిన్నటి రోజున తాజాగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి L2 లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది శాంక్షన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇళ్లతో పాటు వివిధ దశల్లో ఏదైతే కారణాల వల్ల ఆగిపోయి ఉన్నాయో ఈ యొక్క ఇళ్లను ఎవరికైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లిస్టు 2లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో అటువంటి వారందరికీ ముందుగా శాంక్షన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది మీకైతే అందజేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే చాలా మందికి L2లో వివిధ రకాల కారణాలు అయితే చూపిస్తున్నాయి. వాటన్నిటికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటికే అందరికీ తెలిసిందే, మరొకసారి అయితే చెప్తాను. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి అంటే ఈ యొక్క 2025-2026 సంవత్సరానికి సంబంధించి ఎవరికైతే కుటుంబాలకు సంబంధించి ఎవరికైతే సొంతంగా ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకుంటున్నారో, అంటే సొంత అంటే కొత్త ఇల్లు ఎవరైతే కట్టుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి సొంత ఇంటి స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రస్తుతం అయితే అమలు చేస్తున్నారు. అది కూడా ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి. అయితే తాజాగా తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం L2 లిస్టులో కూడా చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది రావడం జరిగింది కాబట్టి వారందరికీ సంబంధించి ఎలాగో ఇంటి స్థలం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా కల్పించడానికి డబ్బులు అనేది అందజేయాలి కాబట్టి ప్రస్తుతం ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఖాళీగా ఉన్నాయో ఈ యొక్క ఇళ్ల మొత్తాన్ని L2 లిస్టులో పేర్లు ఉన్న వారికి అందజేయబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలో ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఉంటే మీకు L2 లిస్టులో పేర్లు అనేది రాబోతున్నాయి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇప్పటికే చాలా మంది అయితే చెక్ చేసుకుని ఉంటారు. వారికి సంబంధించి ఇక్కడ మోర్లో అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేసినా లేదా డిస్క్రిప్షన్ నేను మీకు డైరెక్ట్ లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు తెలిసిందే మొబైల్ నెంబర్ కానీ లేదా Aadhaar number, application number, FSC code ఇలాగే వీరైతే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను మొబైల్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకుని మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి గో బటన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి L1 అనేది ఉంది. అలాగే మరొకరికి సంబంధించి చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి లిస్ట్ 2 అనేది ఉంది. ఇక్కడ లిస్ట్ 1, లిస్ట్ 2 రెండు ఒకేలాగా ఉన్నాయి చూడండి. లిస్ట్ 1 లో ఏ పేర్లు అయితే ఉన్నాయో ఇక్కడ చూసుకున్నట్లయితే రిమార్క్స్ దగ్గర non pakka houses without house site ఉంది. అలాగే L1 లో ఎవరి పేరు అయితే ఉంది ఇక్కడ చూసుకున్నట్లయితే non pakka houses with house site అనేది ఉంది. రెండు చూడడానికి ఒకేలాగా ఉంటాయి, కానీ మీనింగ్ అనేది ఇక్కడ జస్ట్ ఒక అవుట్ అని అంటే వితౌట్ అనే ఒక వర్డ్ పెట్టడంతో టోటల్ మీనింగ్ అనేది మారిపోవడం జరుగుతుంది. L2 నుంచి L1 కి కానీ లేదా L1 నుంచి L2 కి పేరు అనేది అయితే మారిపోవడం జరుగుతుంది. ఇప్పుడు L1 లిస్టుకు సంబంధించి చెప్తాను, తర్వాత L2 గురించి చెప్తాను. ఇక్కడ L1 చూసుకున్నట్లయితే మనకు ఏదైతే సొంత ఇంటి స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి ఇల్లు అనేది రావాలంటే ఇక్కడ నాన్ పక్కా హౌసెస్ అంటే వారికి ఎటువంటి ఇల్లు అనేది లేదు. అంటే వారి పేరు మీద కానీ లేదా వారికి పక్కాగా ఉండే ఒక ఇల్లు అనేది వారికి అయితే లేదు. అలాగే విత్ హౌస్ సైట్ ఉంది, అంటే వీరికి ఇంటి స్థలం అనేది ఉంది కానీ వీరికి పక్కా హౌస్ అనేది అయితే లేదు. అంటే వీరి ఇల్లు అనేది కట్టుకోవడానికి సైట్ అనేది ఉంది కాబట్టి వీరి యొక్క పేరు అనేది L1 లోకి అయితే వచ్చింది. అంటే ఇక్కడ విత్ హౌస్ సైట్ అనేది వచ్చింది కాబట్టి వీరికి ఇల్లు అనేది అయితే రావడం జరిగింది. ఇప్పుడు L2 చూసుకున్నట్లయితే L2 list లో పేరు ఉన్న వారికి సంబంధించి సేమ్ అలాగే ఉంటుంది. నాన్ పక్కా హౌసెస్ అంటే వీరికి పక్కాగా ఉండడానికి ఇల్లు అనేది అయితే లేదు. అయితే వీరికి వితౌట్ హౌస్ సైట్ అంటే వీరికి ఇంటి స్థలం కూడా లేదు. ఇక్కడ విత్ అవుట్ అనేది వచ్చింది. ఇక్కడ మీరు బాగా గమనించండి, ఇక్కడ విత్ అవుట్ అనేది వచ్చింది కాబట్టి వీరి పేరు అనేది L2 లో వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే విత్ అనేది వచ్చింది కాబట్టి వీరి యొక్క పేరు అనేది L1 లోకి రావడం జరిగింది. అంటే విత్ కి వితౌట్ కి స్వల్ప డిఫరెన్స్ తో వీరి యొక్క పేరు అనేది L1 నుంచి L2 కి అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ L2 కి పేరు అనేది రావాలంటే వారి పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది అయితే ఉండకూడదు. అలాగే వారి పేరు మీద ఎటువంటి ఇంటి స్థలం అనేది లేకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ L2 కి పేరు అయితే ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుంది. L1 లో రావాలంటే మాత్రం ఖచ్చితంగా వారికి ఇల్లు అనేది లేకుండా ఉండాలి. అలాగే వారి పేరు మీద ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే మొదటి విడతలో ఇల్లు అనేది కట్టుకోవడానికి ప్రస్తుతం అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. L1కి సంబంధించి అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మెయిన్ గా మనకు ఈ యొక్క వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే L2 list. ఈ L2 list లో ఎవరి పేర్లు అయితే వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి వారికి ఇల్లు అనేది అయితే ఉండకూడదు. అయితే వారి పేరు మీద ఎటువంటి పక్కా హౌసెస్ అనేది ఉండకూడదు. అంటే వారి పేరు మీద ఇల్లు అనేది ఉండకూడదు. ఆల్మోస్ట్ ఎవరైతే రెంట్కుంటున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం వర్తించేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే వారి పేరు మీద ఎటువంటి ఇంటి స్థలం అనేది కూడా లేకుండా కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ L2లోకి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క L2లో ఎవరి పేర్లు అయితే వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే దీనికి సంబంధించి ఇప్పుడు మీకు కొంత క్లారిటీ అయితే ఇస్తాను. తెలంగాణ ప్రభుత్వం త్వరలో తీసుకుపోయే కీలక నిర్ణయం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం L1 కేటగిరీలో ఉన్న వారికి సంబంధించి ఇంటి స్థలం అనేది ఉంది కాబట్టి వారు ఇల్లు నిర్మాణ పనులు అయితే ప్రారంభించుకుంటూ ఉన్నారు. అది కూడా మనకు 21 లక్షల మందికి సంబంధించిన మొదటి విడతలో భాగంగా అంటే L1 లిస్టులో పేర్లు వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది కాబట్టి అటువంటి వారందరికీ సంబంధించి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు అనేది వారికైతే అందజేస్తారు. ఇకపోతే L2 category కింద సొంత స్థలం అనేది లేకుండా ఉండి సొంత ఇల్లు ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ సంబంధించి 20 లక్షల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఖచ్చితంగా వారి పేరు మీద ఇంటి స్థలం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇంటి స్థలం అనేది వారికి ఉచితంగా అందజేసి అలాగే 5 లక్షల రూపాయల చొప్పున వారు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కూడా కల్పించాల్సి ఉంటుంది. అంటే L2లో ఉన్న వారందరికీ సంబంధించి ఖచ్చితంగా ఇంటి స్థలం అనేది వారికి అయితే ఉచితంగా ఇవ్వాలి. అలాగే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు అనేది అందజేయాల్సి ఉంటుంది. ఇలా ఇవ్వాలంటే తెలంగాణ ప్రభుత్వానికి భారీ మొత్తంలో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో అమౌంట్ అనేది ఖచ్చితంగా అవసరం అనేది అవుతుంది. అలాగే కొంతమేర భారాన్ని తగ్గించుకోవడం కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్తుందంటే గత ప్రభుత్వం హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఉన్నాయో ఈ యొక్క ఇళ్ల మొత్తాన్ని ప్రస్తుతం L2 కేటగిరీలో ఉన్న లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. గత ప్రభుత్వం హయాంలో అంటే 10 ఏళ్లలో 2,36,000 మందికి సంబంధించి 2 పడక గదులు ఇల్లు అయితే మంజూరు చేయడం జరిగింది.
ఇందులో 1,58,000 మందికి సంబంధించి మాత్రమే ఇల్లు అనేది అయితే పూర్తి చేశారు. వాటిలో 1,36,000 మందికి సంబంధించి పంపిణీ అనేది చేయగా మిగిలినవి అలాగే ఉన్నాయని, మరికొన్ని వివిధ దశల్లో ఆగిపోయి ఉన్నాయని, వాటిని పూర్తి చేసుకునే విధంగా లబ్ధిదారులతో చర్యలు అనేది చేపట్టబోతున్నట్లయితే తెలియజేశారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఏదైతే ఇల్లు అనేది పెండింగ్ లో ఉన్నాయో వారికి సంబంధించి ఆర్థిక సహాయం చేయబోతున్నట్లంటే రాయితీకే ఈ యొక్క ఉచితంగానే ఇసుక కానీ లేదా వారికి అవసరమైన సిమెంట్తో పాటు ఇనుము కూడా అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే L2 category కింద పెద్ద మొత్తంలో దరఖాస్తులు అనేది రావడంతో ఇళ్ల కేటాయించినట్లయితే కొంతమేర ఆర్థిక భారం తగ్గించుకోవడం కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఉన్నాయో ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లుకు సంబంధించి పెండింగ్ లో ఉన్న వాటిని అలాగే ఖాళీగా ఉన్న వాటిని ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లింక్ అనేది అయితే చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే పూర్తయిన ఇల్లు అనేది ఉన్నాయో రెడీగా ఎవరైతే ఉండి అంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి L2 కేటగిరీలో డైరెక్ట్ గా మాకు ఈ యొక్క ఇంటి స్థలం అనేది వద్దు లేదా ఇల్లు అనేది మాకు శాంక్షన్ అనేది చేయవద్దు, మేము డైరెక్ట్ గా గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు షిఫ్ట్ అనేది అవుతామని ఎవరైతే రెడీగా ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క L2 category కింద అంటే ఇందిరమ్మ ఇల్లు L2 category కింద ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది వారి పేరు మీద అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అయితే ఇప్పటికే L2 category కింద 20 లక్షల మందికి సంబంధించిన జాబితా అనేది వచ్చింది కాబట్టి ఈ యొక్క L2 category కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక ఇస్తామని ప్రకటించినట్లయితే రాజకీయ నాయకుల నుంచి అధిక మొత్తంలో ఒత్తిడి వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి డైరెక్ట్ గా ఈ యొక్క లిస్ట్ అనేది గ్రామ సభల ద్వారా అర్హుల జాబితాను రెడీ అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే L2 category కింద మీ పేరు మీద ఎటువంటి స్థలం అనేది లేకుండా ఉండి ఎటువంటి ఇల్లు అనేది ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ సంబంధించి L2 category కింద ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. L2 category కింద ఎవరికి ఈ యొక్క లిస్ట్ లో పేరు అనేది వస్తుందంటే మీ పేరు మీద ఎటువంటి ఇల్లు అనేది లేకుండా ఉండి ఎటువంటి ఇంటి స్థలం అనేది ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ సంబంధించిన పేర్లు అనేది ప్రస్తుతం L2 category కింద అయితే రావడం జరిగింది. L2 category కింద వచ్చిన వారికి ముందుగా ఇంటి స్థలం అనేది మీకు ఉచితంగా అందజేయాల్సి ఉంటుంది. అది కూడా తెలంగాణ వ్యాప్తంగా ఖాళీగా ఉన్న స్థలాలను గుర్తించాల్సి ఉంటుంది. గుర్తించిన తర్వాత ఎటువంటి రిస్క్ అనేది లేకుండా ఉన్నట్లయితే అంటే ఆ యొక్క స్థలం మీద ఎటువంటి కేసులను కానీ లేదా లిటిగేషన్ కనుక లేకుండా ఉన్నట్లయితే అప్పుడు అర్హుల జాబితాకు సంబంధించి గ్రామ సభలు పెట్టాల్సి ఉంటుంది. అలాగే అర్హుల జాబితా రెడీ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ అంతా చాలా వరకు లేట్ అనేది అవుతుంది. అప్పుడు మీకు ఉచితంగా స్థలం అనేది ఇస్తారు. ఉచితంగా మీ పేరు మీద ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అనేది చేస్తారో అప్పుడే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేసి 5 లక్షల రూపాయలు మీకైతే అందజేస్తారు. చాలా మంది ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి స్థలం అనేది లేటుగా వస్తుంది లేదా 5 లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే మేము ఇల్లు కట్టుకోవడానికి చాలా సమయం పడుతుందని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారందరికీ డైరెక్ట్ గా ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక కేటాయించినట్లయితే చాలా మంది డైరెక్ట్ గా వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చాలా మంది ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనే ఉద్దేశంతో గత ప్రభుత్వ హయాంలో ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి పెండింగ్ లో ఉన్నవి ఆగిపోయిన ఉన్నాయో ఇటువంటి అన్నింటినీ సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి లింక్ అనేది చేసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు దీనికి సంబంధించి త్వరలోనే లబ్ధిదారుల ఎంపిక అనేది చేయబోతారు కాబట్టి రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క ఇల్లు అనేది మీ పేరు మీద అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే L2లో ఉన్న వారందరికీ సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొంతమందికి మాత్రమే వస్తాయి. మిగిలిన వారందరికీ సంబంధించి స్థలం అనేది ఇచ్చి మీకు 5 లక్షల రూపాయలు అయితే అందజేస్తారు. ప్రస్తుతం L1 category కింద 21 లక్షల మందికి సంబంధించిన ఇల్లు అనేది నిర్మించాలి కాబట్టి మనకు మొదటి విడతలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా 71,000 మందికి సంబంధించి మాత్రమే అర్హుల జాబితా అనేది అయితే రెడీ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క 71,000 మంది ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి వచ్చే నెల 15వ తేదీ లోపల ఖచ్చితంగా మీరు ఇల్లు అనేది అయితే నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మీకు నోటీస్ అంటే ఎవరికైతే ఈ శాంక్షన్ ఆర్డర్ అనేది జారీ చేస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా వచ్చే నెల 15వ తేదీ లోపల ఇంటి నిర్మాణ పనులు మీరైతే ప్రారంభించాల్సి ఉంటుంది. ఈ యొక్క శాంక్షన్ ఆర్డర్ అనేది మీకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా 50 రోజుల లోపల ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించకపోయినట్లయితే వారికి ఇల్లు అనేది క్యాన్సిల్ చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి వెంట వెంటనే మీరు ఇల్లు కనుక ప్రారంభించుకున్నట్లయితే మొదటి విడతలో భాగంగా 1,00,000 రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. మొదటి విడతలో భాగంగా మనకు ఖచ్చితంగా 71,000 మందికి సంబంధించిన ఇంటి నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలని తెలంగాణ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఒక మోడల్ హౌస్ అనేది నిర్మించబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క మీకు సొంత స్థలం అనేది కలిగి ఉండి శాంక్షన్ ఆర్డర్ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరూ వెంటనే ఇంటి నిర్మాణ పనులు అయితే ప్రారంభించుకోండి. దీనికి సంబంధించి మీరు ఎప్పుడైతే ముగ్గు అనేది పోస్తారో వెంటనే సంబంధిత అధికారులు కనుక తెలియజేసినట్లయితే మీకు ఫోటోలు అనేది తీసి ఆన్లైన్లో అయితే నమోదైతే చేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి L1, L2 కేటగిరీకి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే తాజాగా ఈ యొక్క L1 category, L2 కేటగిరీకి సంబంధించిన లిస్టులో ఏదైనా సరే మార్పులు అనేది జరిగాయి అనేది ఒకసారి మీరు ఆన్లైన్ లో కూడా చెక్ చేసుకోండి.